Y S R జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం పూర్ణిమ సందర్భంగా నూతనంగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా దేవస్థానం ధర్మకర్త లక్ష్మయ్య పూజా కార్యక్రమానికి ప్రసాద్ స్వామి సిద్ధవటం మండలం కనములు పల్లె వెలిసి ఉన్న శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా నిర్వహించారు. శుక్రవారం గణపతి పూజ, శనివారం పూర్ణిమ సుబ్రహ్మణ్యం స్వామి విగ్రహ ప్రతిష్టకు ధాన్యముతో గంగాభిషేకం, పాలు అభిషేకం, సుబ్రహ్మణ్య స్వామి నిలువెత్తున రాశిలో పోసి ధాన్యముతో శుభ్రపరిచి శనివారం శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా పూజా కార్యక్రమానికి పెద్ద ఎత్తున మహిళలు గణపతి పూజ, నవగ్రహాల పూజలు, హోమం కుండం గుడికి వచ్చిన భక్తులకు అన్నదాన దేవస్థానం ధర్మకర్త లక్ష్మయ్య ప్రసాద్ స్వామి పూజ నిర్వహించారు.
ఓకే స్వామి.
శ్రీ చెప్పాలనా?
ఆ.
శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవము నిన్న ఈరోజు నిన్న గణపతి పూజతో ప్రారంభమై స్వామివారికి పంచామృత అభిషేకము ఉదయము పూట పదకొండు గంటలకు జలాదివాసం నిర్వహించడం జరిగినది. సాయంకాల సమయంలో దీక్ష నవగ్రహ హోమము, స్వామివారికి పంచామృత అభిషేకము, ధాన్యాదివాసము జరిగినది. ఈరోజు ఉదయము స్వామివారికి ధాన్యము నుంచి బయటికి తీసి జలాదివాసము, పంచామృత అభిషేకము, తదుపరి యంత్ర ప్రతిష్టాపన, గణపతి నవగ్రహ సుదర్శన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యాగము నిర్వహించడం జరిగినది. ప్రాణ ప్రతిష్ఠ ఈరోజు ఉదయము పదకొండు గంటల నలభై ఆరు నిమిషాలు వృషభ లగ్నమునందు నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమం మొత్తము ప్రసాద్ స్వామి శిష్య బృందం ఆధ్వర్యములో అత్యంత వైభవంగా రెండు దినములు మనము అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగినది. ఈ దేవస్థానము ఆలయ ధర్మకర్త లక్ష్మయ్య ఆధ్వర్యములో రాబోయే కాలంలో మన మానసాదేవి మందిరము కూడా ఇంకా కొద్ది రోజులలో ప్రతిష్టాపన జరుగుతున్నది. ఆ రోజు అత్యధిక సంఖ్యలో భక్తాదులు మానసాదేవి అనుగ్రహము పొందవలసినదిగా కోరుకుంటున్నాము. జై శ్రీ మాత్రే నమః.
వైశ్వానరాజ విద్మహే లాలీలాయ ధీమహే స్వామి. వెలిగించండి, వెలిగించేసండి. అక్కడ మీరు వెలిగించిన వెంటనే ఇక్కడ మేము తీసేస్తాము. గోపుర గోదర్శనం. అన్న నర్సయ్య నర్సయ్య గారు గోమాత తీసుకురండి. ఆవుని తీసుకురండి.
నర్సయ్య ఆవును తీసుకురండి. ఇప్పుడు మీరు ఇలా కూర్చున్నారు కదండి, మీ మధ్యలో నుంచి కన్యకా దర్శనం వస్తుంది. మీ మధ్యలో నుంచే
సుప్రజాస్త్వమాశాస్తే భూయో హవిష్కరణమాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే
దివ్యం ధామాశాస్తే యతనేన హవిషాస్తే తదుజ్ఞాన
తస్మై దేవారాసంతాం
లక్ష పెట్టేసేయండి. యదగ్నిర్దేవో దేవేభ్యో
వనతే వయమగ్నేర్మానుషాః ఇష్టం చ వీరం చ ఉభయజనోద్యావా పృథివీయగుంహచస్పాలా
వామస్యేకం చ
నమో దేవేభ్యః. శతమానం భవతి శతాయుః పురుషశ్చేంద్రియ ఆయుష్యేవేంద్రియ.
నయన నాగ విభూషిత నానా గణపతిదం నానా గణపతిదం నానా గణపతిదం.
అంటే పెట్టుకోండి సార్.
శ్రీ వల్లి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ట సంపూర్ణమైన
తీసుకోనమా.
విజయవంతం చేసినాము. ఈ కార్యక్రమంలో ఈరోజు అన్నదానము.